ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, పరిశుద్ధుడైన దేవుడు పాపినైన నన్ను కనికరించి తన ప్రియకుమారుని యొక్క పరిశుద్ధ రక్తములో నా ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచి తన కుమారునిగా నన్ను స్వీకరించి తన పరిశుద్ధ సేవ చేయుటకు నన్ను వాడుకుంటున్నందుకు ఘనత మహిమ ప్రభావములు తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతో హృదయపూర్వకంగా చెల్లించుకొనుచున్నాను. ప్రియులరా, ఈ వీడియోలో మనము ఆలోచిస్తున్నటువంటి అంశము, ప్రియులరా గమనించండి, నేటి క్రైస్తవ సమాజంలో త్రిత్వము అన్నటువంటి విషయాలు మనం వింటూ ఉన్నాం. త్రిత్వానికి సంబంధించినటువంటి బోధలు వింటూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో యెహోవాగా ఉన్న దేవుడు క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తుగా వచ్చాడు. ఆయనే చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్మగా మళ్ళీ భూమి మీదకి వచ్చి మన మధ్య మనలో నివసిస్తున్నాడు. అనగా తండ్రి ఆయనే, కుమారుడు ఆయనే, పరిశుద్ధాత్ముడు ఆయనే, ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఒక్క దేవుడు అని బోధ చేస్తున్నారు. ప్రియులరా, ఈ వాక్యంలో వాళ్ళు అనుకుంటున్నది, వాళ్ళు బోధిస్తున్నది ఎంతవరకు వాస్తవము? ఆ ఆలోచన ముగ్గురుగా ఉన్న ఒక్క దేవుడు అన్నటువంటి ఆ ఆలోచనతో కూడిన బోధను పరిశుద్ధ వాక్యము బైబిల్ ఎంతవరకు సమర్థిస్తుంది అని మనం పరిశీలన చేద్దాం. ప్రియులరా గమనించండి, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో చెప్పిన వాక్యాన్ని పరిశీలన చేద్దాం. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని అని రాశాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయము, రెండు లోకాలలో ఉన్న కుటుంబాలు. పరలోకంలో కుటుంబం ఉంది అని చెప్పాడు, భూమి మీద కుటుంబం ఉంది అని చెప్పాడు.
ఇప్పుడు కుటుంబం అంటే ఏంటి? ఒక్కడున్నటువంటిది కుటుంబం కాదు, ఒక్కనితో పాటు ఇంకొందరు ఉండాలి, అదే కుటుంబం. ఇప్పుడు పరలోకంలో కుటుంబం ఉంది అని చెప్పాడు. పరలోకంలో కుటుంబం ఉంది అని అంటే అక్కడ ఒక్కడు కాకుండా ఇంకొందరు ఉండారు అనేది స్పష్టంగా మనకు వాక్యము తెలియచేస్తుంది. మరి నేటి క్రైస్తవ సమాజమేమో పరలోకంలో ఒక్కడుగా ఉన్నటువంటి దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడు అని చెప్తూ ఉన్నారు. వారు చెబుతున్నటువంటి దానికి ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము ఎంతవరకు సరిపోతుందో పరిశీలన చేద్దాం. విన్నాం కదా, కుటుంబం అంటే ఒక్కడు కాక ఇంకొందరు ఉండాలి, అప్పుడే వాక్యము సమర్థించేది. ఆ విషయాన్ని చూద్దాం. పరలోకంలో యేసుక్రీస్తు, అలాగే తండ్రి అయిన దేవుడు, అలాగే పరిశుద్ధాత్ముడు అన్నటువంటి ఈ ముగ్గురు కలిసి ఒక్కడుగా కాకుండా ముగ్గురు వేరువేరుగా ఉన్నట్లే ప్రవచనాల రూపంలో పరిశుద్ధ వాక్యం మనకు తెలియచేస్తుంది. జాగ్రత్తగా వినండి. ఒక్కడే ముగ్గురు కాలేదు, ముగ్గురు కలిసి ఒక్కడు కాదు అన్న క్లారిటీ మనకు రావాలి. చూద్దాం. యెషయా గ్రంథం 48వ అధ్యాయము 16వ వచనం. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ప్రియులరా, అర్థమవుతుందా? ఈ వాక్యంలో ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతూ ఉన్నారు. ఒకరు ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నాను అని చెబుతూ, అతనితో పాటు ఎవరున్నారట? ప్రభువగు యెహోవా ఉన్నాడు, అలాగే ఆయన ఆత్మ అనగా పరిశుద్ధాత్మ కూడా ఉన్నారు, వాళ్లే నన్ను పంపారు అని చెప్పినటువంటి ప్రవచనం ఇది. అనగా పరలోకంలో, పరలోక కుటుంబంలో ఒక్కడు కాదు, ఆయనతో పాటు అనగా యేసుక్రీస్తుతో పాటు తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్నది చాలా స్పష్టంగా ఈ ప్రవచన వాక్యం తెలియచేస్తుంది.
ఒక్కడుగా ఉన్న ముగ్గురు కాదు, ముగ్గురుగా ఉన్న ఒక్కడు కాదు, ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు. ముగ్గురు ఎప్పటికీ ఒక్కడుగా లేడన్నది స్పష్టత రావాలి. మరికొన్ని వాక్యాలను చూద్దాం. ఇప్పుడు యేసుక్రీస్తును గూర్చినటువంటి ప్రవచన వాక్యంలో సామెతల గ్రంథం 8వ అధ్యాయము 30-31 వచనాలు మనం చూడగలిగితే, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని, ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు ఉంటిని అని రాయబడింది. ఇది యేసుక్రీస్తును గూర్చినటువంటి ప్రవచనం, జరిగినటువంటి ప్రవచనం. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై ఉంటిని అన్నాడు. ఆయన ఎవరు? నేను అన్నది ఎవరు? నేను అన్నది యేసుక్రీస్తు, ఆయన అన్నది తండ్రి అయినటువంటి దేవుడు. ఇప్పుడు ఆ విషయాలను క్లారిటీగా మనం చూడగలిగితే, నేను అనగా యేసుక్రీస్తు అను నేను, ఆయన అనగా తండ్రి అయిన దేవుని యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించు నిత్యము ఆయన అనగా దేవుని సన్నిధిని ఆనందించుచుంటిని, ఆయన అనగా దేవుడు కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని అన్నాడు. పరలోకంలో ఒక్కడు కాదు, యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఉన్నట్లుగా ఈ వాక్యం తెలియచేస్తుంది. సరే, యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో చెప్పండి అన్న ప్రశ్నను ఒకవేళ మనం ముందుకు తెచ్చుకుంటే, ఆయన అనగా యేసుక్రీస్తు ఆత్మగా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆత్మగా ఉన్నటువంటి ఆయనకు వాక్యం అనే పేరుతో ఉన్నట్లుగా మనం పరిశీలనలో చూడవచ్చు. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు మనం చూడగలిగితే, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన అనగా యేసుక్రీస్తు ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. గమనించారా ప్రియులరా? పరలోకంలో యేసుక్రీస్తు ఆత్మగా ఉన్నాడు.
ఆత్మగా ఉన్నాడు, ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఆత్మగా ఉన్నట్లే యేసుక్రీస్తు కూడా ఆత్మగా ఉన్నట్లు ఈ వచనము మనకు కనబడుతుంది. మరొక వచనాన్ని కూడా చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునితో ఉన్నాడు అని చెప్పటానికి మరికొన్ని వాక్యాలను కూడా చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 2వ వచనం. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. జాగ్రత్తగా వినండి. ఆయన అనగా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఆదియందు దేవుడు అనగా తండ్రి అయిన దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన అనగా యేసుక్రీస్తు మూలముగా కలిగెను అని వచనం చూస్తూ తెలియచేస్తుంది. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 16వ వచనంలో ఉన్న ఆ వాక్యాన్ని, ఈ యోహాను సువార్త మొదటి అధ్యాయం 2వ వాక్యాన్ని మనము కలిసి ఆలోచించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ఉన్నట్లుగా మనకు స్పష్టమవుతుంది, తండ్రి అయిన దేవుడు ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. ఒక్కడే ముగ్గురుగా లేరు సుమి, ముగ్గురు కలిసి ఒక్కడుగా లేడు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి వారుగా వేరు వేరుగా ఉన్నారు అన్నది స్పష్టత కోసమే ఈ వాక్యాలు మీ ముందుకు తెస్తూ ఉన్నాను. మరొక వచనాన్ని కూడా చూద్దాము. యోహాను సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్నిప్పుడు నీ యొద్ద మహిమపరచుమని ప్రార్థన చేశాడు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నది అంటే ఆత్మ సంబంధమైన మహిమ ఉన్నది, ఆత్మస్వరూపముగా ఉన్నది. ఆ మహిమతో ఇప్పుడు నన్ను మహిమపరచండి అంటూ వేడుకుంటున్నాడు. తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు. వినండి, తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు. ముగ్గురు కలిసి ఒక్కడుగా లేరు అన్నది మనకు అర్థం కావాలి. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని చెప్పాడే. అక్కడ తండ్రి అయినటువంటి దేవుడు తన దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధుడైన యేసుక్రీస్తును పరిశుద్ధాత్మను కలుపుకొని చెప్పిన మాట ఇది అని మనం గుర్తించాలి. కనుక పరలోకంలో ఒక్కడే ముగ్గురుగా లేరు, ముగ్గురు కలిసి ఒక్కడుగా లేడు.
ఎవరికి వారుగా ఉన్నారు. తండ్రి తండ్రిగానే ఉన్నాడు, కుమారుడు కుమారుడుగానే ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడుగానే ఉన్నాడు అని ఖచ్చితంగా నమ్మవలసినటువంటి వాక్యాలు ఇవి. సృష్టి నిర్మాణంలో ముగ్గురు కలిసి పని కొనసాగించినట్లుగా మనం చూస్తాం. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించిన ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 3వ వచనంలో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, అనగా యేసుక్రీస్తు లేకుండా తండ్రికి చేయలేదు, అనగా తండ్రి చేస్తున్నటువంటి సృష్టి కార్యక్రమంలో యేసుక్రీస్తు పాత్ర కూడా ఉంది అని ఈ వచనం స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. యోబు గ్రంథం 33వ అధ్యాయము 4వ వచనంలో మనం చూడగలిగితే, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తిని యొక్క శ్వాస నాకు జీవమిచ్చెను అని రాయబడింది. దేవుని ఆత్మ నన్ను సృజించెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, యేసుక్రీస్తు లేకుండా కలగలేదని చెప్పినట్లే పరిశుద్ధాత్ముడు కూడా సృష్టి క్రమంలో ఉన్నాడు అని చెప్పడానికి యోబు గ్రంథం 33వ అధ్యాయము 4వ వచనం మనకు తెలియజేస్తుంది. దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ నన్ను సృజించెను, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను అని రాయబడింది. కనుక పరలోకంలో ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అని మనము నిర్ధారించుకోవటానికి ఈ వచనాలు మనకు సహకరిస్తూ ఉన్నాయి. తండ్రి యొద్ద పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడు అని చెప్పడానికి మరికొన్ని వచనాలు చూద్దాము. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం. నేను అనగా యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు చెబుతున్న మాట, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన అనగా వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించును. నేను తండ్రిని వేడుకుంటా, పరిశుద్ధాత్మను మీకు పంపమని వేడుకుంటా అని చెప్పి చెబుతున్నటువంటి మాటలు ఇవి. అనగా పరలోకంలో యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు తండ్రి దగ్గర పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్నటువంటి సత్యం మనకు అర్థం కావాలి. మరొక వచనాన్ని కూడా చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళి పోవుట వలన మీకు ప్రయోజనకరము.
నేను వెళ్ళి పోవుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను అనగా పరిశుద్ధాత్మను మీ యొద్దకు పంపుదును అని యేసుక్రీస్తు చెప్పినట్లుగా మనం ఈ వచనంలో చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 26వ వచనం, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త. జాగ్రత్తగా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మను గూర్చి చెబుతున్నటువంటి మాట, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును అని చెప్పాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం, ఆయన అనగా పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును అని చెప్పాడు. ఇంకొక వచనాన్ని కూడా మనం చూడగలిగినట్లయితే అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 21వ వచనములో, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుంచి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను, అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట అవశ్యము అని వ్రాయబడింది. చూశారు కదా ప్రియులరా, పరలోకంలో కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్మయు ఉన్నారు. అనగా ముగ్గురుగా ఉన్న ఒక్క దేవుడు కాదండి, ఒక్కడే ముగ్గురయ్యారు అన్నటువంటి మాట కూడా కాదండి. ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు, ముగ్గురు వ్యక్తులుగానే ఉన్నారు, ముగ్గురు సపరేటుగానే ఉన్నారు అన్నది మనకు స్పష్టత రావాలి. యేసుక్రీస్తు భూమి మీదకి రాకమనుపు ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నించుకుంటే పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఎవరెవరు ఉన్నారు అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్మయు ఉన్నారు అన్నటువంటి విషయాలు మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి విషయాలు. కనుక ప్రియులరా, మోసపోకుడి, దేవుని వాక్యమును నిరర్థకమయ్యే విధంగా బోధింపబడుతున్న బోధలకు గురి కాకండి, నిత్యనాశనానికి వెళ్ళకండి. సత్యాన్ని సవివరముగా, సత్యాన్ని సరిగా విభజించి ఉపదేశించే వాక్యాలను మీరు పసిగట్టాలని మనవి చేస్తున్నాను. చివరిగా ఒక్క మాట ప్రియులరా, ఈ సోషల్ మీడియాలోను అలాగే సంఘాలలోను సంఘ విశ్వాసులలోను పరిశుద్ధ వాక్యాన్ని పరిశీలించేటటువంటి అలవాటు కొరవడింది. వ్యక్తి మీద ఆధారపడి వాక్యం వింటున్నారు కనుక అది మానండి. పరిశుద్ధ వాక్యాన్ని పరిశీలించండి. పరిశీలించి పరిశీలించి సత్యాన్ని కనుగొంటే బెరాయా సంఘస్థుల వలె మీరు జీవగ్రంథములో లిఖింపబడిన వారైతారు. అలా కాకుండా ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని వాక్యం విని నశించిపోవద్దని మీకు మనవి చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. కుటుంబముగా పిలువబడింది అదే పరలోక కుటుంబం. యేసుక్రీస్తు భూమి మీదకి రాకమునుపు ఏమై ఉన్నాడు అంటే కుమారుడుగా, ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు అంటే తండ్రి యొద్ద ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు. ఇది వాక్యం మనకిచ్చినటువంటి ఖచ్చితమైన సమాచారం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.